హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు జూలై ఫస్ట్. ఇంత పొద్దున్నే ఎందుకు నేను మీ ముందుకు వచ్చానో తెలుసా? స్వీట్ ఎందుకు ఇంత పొద్దున్నే చేస్తున్నానో మీకు తెలుసా? నేను చెప్తాను చూడండి. ఈరోజు మా మ్యారేజ్ డే. అంటే ఈరోజుకి మా పెండ్లై పదహైదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి పదహారవ సంవత్సరం వస్తుంది. అంటే రెండు వేల పదిలో జూలై ఒకటో తారీఖు మా పెళ్ళయింది. ఇంకా ఈ పదహైదు సంవత్సరాలు నేను ఎలా ఉన్నాను ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో నేను మీకు కంటిన్యూస్గా చెప్తాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు, నన్ను ఇష్టపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి నా జర్నీ ఎలా సాగిందనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు పాయసం కోసం అయితే నేను జీడిపప్పు, ఎండు కొబ్బరి, బాదాం పప్పు, పిస్తా అన్నీ కూడా ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను. ప్రాసెస్ లెంత్ ఎక్కువ అయిపోతే మీరు చూడటానికి మీకు ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి అలా ఫ్రై చేసి పెట్టాను. అలాగే కప్పు బ్రౌన్ సేమియా అయితే తీసుకున్నాను. సన్న సేమియాలు పాయసం చాలా సూపర్గా ఉంటుంది. నేను మీకు పాయసం గురించి ఏం చెప్పట్లేదు, కానీ నా జర్నీ గురించి మీతో షేర్ చేసుకుంటాను. నిజంగా ఈ పదహైదు సంవత్సరాలలో నేను ఎంత హ్యాపీగా ఉన్నాను ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. చిన్న చిన్న కష్టాలు వచ్చాయి, అయినా కూడా నేను ఏం వెనుకపడకుండా మంచిగా హ్యాపీగా ఉన్నాను. అలాగే ఈ మధ్య ఒక ఆరు నెలలు ఉంటుంది నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నిజంగానే ఇలాంటి పెళ్లి రోజు ముందు ఎప్పుడు జరుపుకోలేదు. ఎన్ జరుపుకున్నాను కానీ ఇంత హ్యాపీగా ఇంతమంది నన్ను విష్ చేయడము, బ్లెస్ చేయడము ఇదే ఫస్ట్ టైం జరిగింది. నిజంగానే ఈరోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాట్సాప్లో రిప్లై ఇవ్వడానికి, యూట్యూబ్లో రిప్లై ఇవ్వడానికే నాకు టైం సరిపోయింది. అందుకని చెప్పేసి సింపుల్గా పాయసం చేస్తున్నాను. పాయసం ఒక్కటే కాదు, బిర్యానీ ఉంది, బయటికి వెళ్తున్నాము, మంచి లొకేషన్ మీకు చూపిస్తాను. ఏంటంటే మేము ఒక పార్కుకు వెళ్ళాలనుకుంటున్నాము. ఆ పార్కు ఎలా ఉంటుందంటే సూపర్గా, ఇంకా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఒక్కసారి మీరు చూసారంటే నిజంగా మీరు కూడా లైక్ చేస్తారు. అది ఎక్కడంటే వైఎస్ఆర్ అది గారు చనిపోయిన దగ్గర తన జ్ఞాపకార్థంగా అని చెప్పేసి శృతివనం అని ఒకటి వెలుగోడు దగ్గర చేశారు. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా శృతివనం వెళ్ళారా? వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
నిజంగా ఆడపిల్లకి మంచి హస్బెండ్ దొరికినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో మాటల్లో చెప్పలేం కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. మరి చూడండి, నేనైతే ఇక్కడ విజయ పాలు అయితే హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. కప్పు సేమ్యాకు హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. చాలా బాగుంటుంది. మనం కొన్ని సేమ్యాలు వేస్తేనే చాలు, మంచిగా చిక్కగా అవుతుంది పాయసము. మనము తక్కువ ఉన్నాయి కదా సరిపోవేమో అని ఎక్కువ తీసుకున్నామంటే పాయసం గట్టి పడిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒక్క కప్పు పాయసం సేమ్యాలు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా అలాగే ట్రై చేయండి. ఇంకా మన వీడియోలో ముందు వీడియోలో మొత్తము నేను కొలతలు ఎన్ని కిట్టికి ఎన్ని తీసుకోవాలనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియోలో ఉంది. కావాలనుకున్న వాళ్ళు చెక్ చేయండి, ఛానల్ని చూడండి. జస్ట్ టూ మినిట్స్ సేమ్యాలు వేసిన తర్వాత టూ మినిట్స్ ఉంటే అయిపోతుంది, పాయసం రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా నేను వేసేటప్పుడు ఎంత జారుడుగా ఉందో. ఒక రెండు నిమిషాలు ఉన్న తర్వాత మంచిగా చిక్కబడిపోతుంది, చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీ. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నన్ను ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఈరోజు నిజంగా నేను మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అయితే మీకు వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా చూస్తుండండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye guys.